ఉయ్యాలో.
మన పండున్నదే ఉయ్యాలో, కోరుతామన్నట్టునే ఉయ్యాలో.
ఏ కొమ్మల పండున్నదే ఉయ్యాలో, కోరుతమన్నత్తునా ఉయ్యాలో.
మన పండున్నదే ఉయ్యాలో, కోరుతామన్నట్టునే ఉయ్యాలో.
ఏ కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో, కొంగుల వడ తురుకునే ఉయ్యాలో.
కోటి లాగుతే ఉయ్యాలో, కొంగుల వాడు దురుకునే ఉయ్యాలో.
బయల షాపు ఉన్నదే ఉయ్యాలో, బహుశమన్నత్తునా ఉయ్యాలో.
బయట షాపున్నదే ఉయ్యాలో, భవిష్యమన్నట్టునే ఉయ్యాలో.
కప గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ వలన దురుకునే ఉయ్యాలో.
గాలమేసి లాగుతే ఉయ్యాలో, గడ్డల పడి దురుకునే ఉయ్యాలో.
ఏ గాల వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ వలన దురుకునే ఉయ్యాలో.
గాలమేసి లాగుతే ఉయ్యాలో, గడ్డల పడి దురుకునే ఉయ్యాలో.
ఏ గిల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుదవరం ఇస్తున్నా ఉయ్యాలో.
ఇల్ల దేవుడు ఉన్నాడే ఉయ్యాలో, మొక్కులెవరు విత్తునే ఉయ్యాలో.
ఇక దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదెల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మన ఓదెల వాళ్ళందరూ ఉయ్యాలో.
ఆగో రాజ్యాన రాజు చంద్రసేన మహారాజు కచిరికాడి కచ్చి రాజ్య పరిపాలన చేస్తున్నాడు. రామ రామ.
హాయ్ రామ.
ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా చేసుకున్న భర్త ఏనాడు ఎల్లిపాయను. అమ్మవారు కన్న బిడ్డను ఎత్తుకొని అల్లారు ముద్దుగా దాదుకుంటున్నాని ఏడుగురు దాసల్ల ఎంబడి పెట్టుకొని లాలించి లాలి పాటలు ఎట్లా వాడుతున్నది కన్న తల్లినేమో ఎట్లా వాడుతున్నది. లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో. లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జో.
బాబా పొల్లేడుతుంది తీసిన ఎట్ట పెట్టు హరిశ్చంద్రుడా
ఏంటిదే ఏంటిదే
కాదవ్వా, పొల్లేడవైతే కొన్ని పాలి అంటాను.
నువ్వు ఇస్తే ఎందుకున్నాని పాలు?
ఎవరు నాకు పాలున్నాక ఈ మాసిన పెళ్లి కాడ పాల కేంద్రం పెట్టపోనా?
నువ్వు అది నీ పాలన్నీ ఏం చేస్తాను?
అయ్యో నా పాలు మొన్న పచ్చికి వచ్చినవ్వా.
ఎన్ని లీటర్లు ఇస్తాను నేను పాలు?
ఎవరు పొద్దుగల 10, సాయంత్రం 20.
నువ్వు ఏం తింటాను నువ్వు?
అయ్యో తౌడును పరిపిండి పుట్టాను నావా.
ఒడ్డు బజారు.
అవు అందుకే గిట్ల అవుతాను.
జోలాలి జోజో
జోలాలి జోజో.
ఏ గిరిజా అమ్మవారి కన్న బిడ్డను పట్టుకొని అల్లారి ముద్దుగా ఆదుకోవంగా రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ రామ. ఉడుకు పాలు పోయబట్టరా ఉడుకు పాలు పోతున్నది ఉగ్రంగా తాగుతున్నది, పచ్చి పాలు పోసుకుంటే పౌరంగా తాగబట్టనా. అగో 21 రోజుల్లి 22 రోజులు దగ్గర పడుతున్నాయి కన్న బిడ్డకేమో. ఏడంత్రాల మాలు లోపల కన్న బిడ్డనెత్తుకొని పట్టె కోళ్ళ మంచం మీద పండుకొని పాలీయంగా ఆడవిల్ల కల లోపల నలుగురు యమదూతలు వచ్చి యమ పాశాలు వేసి ఏనాడు గుంజినట్టు కలబడుతున్నదో దిగ్గున్న లేస్తున్నది కన్న తల్లినేమో. నేను పేరు చెప్పైన గాని కన్న తల్లి ఏనాడు లేచి కూర్చున్నవోలే ఆ కన్న తల్లికైనా గాని నలుగురు యమదూతలు ఏమో పాశాలు వేసి గుంజినట్టు కనబడుతున్నది.
వారే బిడ్డ
కన్న తల్లి ఏమనుకున్నది, మరి ఎల్ల జంగమయ్య అయినా గాని సంతాన బలమిచ్చిన్నాడు ఏమంటే చెప్పిండు, నా బిడ్డ నీకు 10 మంది బిడ్డలు పుట్టేది లేదు, 10 మంది కొడుకులు పుట్టేది లేదు, ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ పుడుతుంది గాని బిడ్డ పుట్టినాక బిడ్డ పేరు పెట్టుకున్నాక నా ప్రాణం పోతుందా అని చెప్పలేదా? గా మాట అది కచ్చింది తల్లికి. ఓ నా బిడ్డ చావంతి దేవి, ఇయ్యల్ల ఇద్దరి కొడుకుల తోడ ఒక్క బిడ్డ అని నేను సంబరపడ్డగాని నా ప్రాణం వెళ్ళిపోతున్నది బిడ్డ. మరి నా ప్రాణం పోతదన్న ముచ్చట, నా జీవనం పోతదన్న ముచ్చట నా భర్తతోని చెప్పుకోకపోతే శనమైతే కచ్చేరి కాంచెల్లి భర్త ఏరవత్తడు, భర్త వచ్చినాక నా మనసులున్న మాట భర్తతోని చెప్పుకుంటానని భర్త గురించి చూస్తున్నది ఆ కన్న తల్లి.
చంద్రసేన మహారాజు రాజ్యవేలుండు దేశవేలుండు వాకటల్ల దాటిపోయి అమ్మటల్ల బొద్దెక్కే ఆగో కచ్చిరి బంధు పెట్టిండు భవనాల పేటి కత్తున్నాడే చంద్రసేన రాజు. కన్న తల్లి చంద్రవతి దేవిరా ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్ల చిన్న వయసు కాంతురాలయ్యనా బామా చంద్రవతి దేవి ఎన్నడని వచ్చేది రాగడ చూసి 32 మంది ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటా నాదా నాదాని బామా నన్ను ఏలుకోనేదానివే చంద్రవతి దేవి, నువ్వు ఎందుకొరకు చిన్నవే నువ్వు బామా? మన కొడుకులు నిన్ను ఎవరన్న మాట అన్నారా? పాలివాడు నిన్ను మాట అన్నాడా బామా? మగవాడు నిన్ను మాట అన్నాడా బామా? ఇన్ను ఇత్రుడో శత్రుడో నిన్ను ఎవరన్న మాట అన్నారా బామా? వచ్చిన బాధలు నా కోడి చెప్పవే ఓ చంద్రమాతియే.
చేసుకున్న భర్త ముచ్చడవలకంగా భర్తని కళ్ళతో చూసిన కన్న తల్లి ఏమనుకున్నది? నా ప్రాణనాదా ఓ నాదా, భర్త పాదాల కాడా ఓ దేవుడా, ఆడు వెళ్ళబడ్డదిరా నారాయణ, నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా, నాద నాకు ఎవ్వరయ్యా ఓ నాదా, నాదా అలనాటి రోజులోనా ఓ నాదా, ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
ఓ దేవుడా, ఓ నాదా,
బిడ్డలు కావాలనా ఓ నాదా, ఓ నాదా, నాకు ఆనాటి కాలము లోపల ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ కావాలంటే నేనాదా, నాదా బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
బిడ్డల వద్దన్నవయ్యా ఓనాదా,
బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
బిడ్డల వద్దన్నవయ్యా ఓనాదా,
నాదా నీ మాట వినకుంటా ఓ నాదా,
దేవి,
నీ మాట వినకుండా ఓనాదా,
నేను శివశంభుని గొల్లల్లా ఓ నాదా,
ఓ నాదా,
శివశంభుని కొల్లరా ఓనాదా,
నాదా నేను పూజ కడితే ఓ నాదా,
నేను పూజ కడతారే ఓనాదా,
ఓ నాదా, నీ మాట వినకుండా నాదా నేను శివశంభుని గొల్లల్లా పూజ కడితేనే నాదా, నాదా దేవుడే వచ్చినాడే ఓ నాదా,
దేవుడెల్ల వచ్చినాడే ఓనాదా,
బిడ్డ పాల మోడి కట్టే ఓ నాదా,
మన బిడ్డ బాలవాడి అంటే ఓనాదా,
ఇయ్యా మనకు బిడ్డ పుట్టినాక ఓ నాదా,
మనకు బిడ్డ పుట్టినాక ఓనాదా,
ఓ నాదా,
బామా
భగవంతుడు వచ్చిండు పలమోడి కట్టిండు గాని మనకు బిడ్డ పుట్టినాక పేరు పెట్టుకున్నాక 22వ రోజు నాదా నాది ప్రాణమైనా నాది ప్రాణమైనా ఆ నాది జీవనమైనా
నాది ప్రాణమైనా నాది ప్రాణమైనా నాది జీవనమైనా
నా ప్రాణం వెళ్ళిపోతుందన్నాడు నాదా, నా జీవనం వెళ్ళిపోతాడన్నాడే నాదా.
శివ శివ.
నాదా ఇక 3 గడియలైతే ఓ నాదా,
నా ఇక మూడు గడియలైతే
నా ప్రాణం వెళ్ళిపోవు ఓ నాదా.
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోవే వానాదా.
ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ
ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ
ఆది రక్ష నాగదీప నాగదీప,
నాగదీప నాగదీప
అయ్యా నాయమైన శంభుదేవా శంభుదేవా,
నారాయణ శంభుదేవా శంభుదేవా
అయ్యా శంభుని కుమార రారా వర కోమరా,
శంభునిగో మారరారా వరగోమరా
అయ్యా శంభుని కుమార రారా వర కోమరా.
శంభునిగో మారరారా వరగోమరా.
కన్న తల్లి చంద్రవతి దేవి నవ్వా నాదా, ఇక నా ప్రాణం పోతది, నా జీవనం పోతది నాదా. నేను బతికినంత సేపు ఇక నేను బతకలేను. నా కండల్లా యములు కనబడతాను, అచ్చపోయే ప్రాణాలు అయితన్నాయి నాదా. ఇక నా ప్రాణం పోయినాక మన ఇద్దరు కొడుకులు ఉంటారు నాదా, మన బిడ్డ ఉంటది నాదో. మన బిడ్డను తీసి నీ చేతులు పెడతా, మన కొడుకుల తీసి నీ చేతులు పెడతా నాదా. చదువుకుంటే పుణ్యము నాదా, సంపుకుంటే పాపము, నా ప్రాణం పోతుందంటుంది చంద్రామతి దేవి. ఇయ్య బామరాయే బామ, బామరాయే బామ, ఇయ్య బామ చంద్రమాతే, నీది ప్రాణం పోతే ఇక నేను బతకాలేను, నీ జీవనం పోతే ఇక నేను బతకాలేనే.
బామరావే బామ బామరావే బామ బామ చంద్రమాతే నీది ప్రాణం పోతే నేను బతకాలేను, నీ జీవనం పోతే నేను బతకాలేనే.
ఇక చిన్ననాడు మనది ఇక చిలికలాది జంట, ఇక పడుసునాడు మనది ఇక పావురాల జంట.
చిన్ననాడు మనది చిలకలాది దంట, పడుకునాడు మనది పావురాల దంట.
చిన్ననాడు నీ అవ్వయ్య చచ్చిపోతే, చిన్ననాడు నా అవ్వయ్య చచ్చిపోతే మనకు చెక్క బొమ్మలకు పెళ్లిళ్ళు వేసినట్టు పెళ్లిళ్ళు వేసిండ్రు. నిన్ను తీసుకచ్చి నా చేతులు పెడితే నిన్ను తొడల తట్టలు వేసి చేతులు యాలాలు వేసి గౌరంట గన్నేరు కొనుక్కోలే, పెరుగు మీది మిగడోలే ప్రేమ కొద్ది దాదుకున్ననే బామా.
ఇక ఒక్కనాడు నిన్ను, ఒక్కనాడు నిన్ను ఇక దెబ్బ కొట్టలేదే, ఇక నొచ్చినోట మాట, ఇక మాట అనలేదు.
ఒకనాడు నిన్ను, ఒకనాడు నిన్ను దెబ్బ కొట్టాలేదే, వచ్చినోట మాట మాట అనాలేదు.
ఇక బామరాయే బామ, ఇక బామ చంద్రవాది, నీ ప్రాణం పోయినాక,
బామరావే బామ, బామ చంద్రావతి, నీ ప్రాణం.
నీ ప్రాణం పోయినాక మన బిడ్డ చూడరావు, మన బిడ్డ పాలన చూడరావు. అందుకే అన్నారు బామ, ఆడిదాని చేతుల అత్తమాగబోదు, మగ వాళ్ళ చేతుల పిలగన్ను దక్కదంటారు. అందుకే అంటారు బామ, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలంటారు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలంటారు. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తలమాసిపోతే కొప్పు పెద్దది. ఎనుగత్తడి కన్న తండ్రి పోయి ఏకల గుల్లంత కన్న తల్లి ఉంటే సంఖ బావగట్టుకోని కొమటింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాసన్ను తోమి రొముకు రోకలు కట్టుకొని ఏడింట పుట్టి ముత్యం అడుక్కొని కొడుకుల బిడ్డల సాదుకునేది కన్న తల్లి ప్రేమన్నరే బామ. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అన్నారు. ఘనమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పదన్నారు. పండుల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పదన్నరే బామ. మన బిడ్డ నిన్ను అమ్మ అని పిలవలేదు, నీ ఆశ తీరలేదు, బాబు అని నన్ను పిలవలేదు, నా భ్రమ తీరబాయనే బామా. రేపు రేపటి కల్లా మన బిడ్డ పెరిగి పెద్దగా అయినాడు. నానా మా అవ్వయ్యదని అంటే బిడ్డ చిన్నతనంలో కూడా నువ్వు పుట్టినాక 22వ రోజు నాడు మీ అవ్వ ప్రాణం పోతే చిన్ననాటి నుంచి నేను సాదుకున్నా, మీ అవ్వ కోరిక ఎక్కడున్నదని నీ బిడ్డకు చెప్పుతే మన బిడ్డ శ్రవంతి దేవి నీ కోరికాడికచ్చి నీ కోరి మీద పడి అవ్వా నా కట్ట చూడబోతివి, నా బాధ వాని మన బిడ్డను ఏడువని చెప్పిపోతావానే బామ. కుడిగల పెట్టె మీద నూకులేరుగా ముక్కినట్టు ఒక్కొక్క మాట అల్లించుకుంటా మన బావ బిడ్డను బాధపడమని చెప్పుదామా బామా. మన బిడ్డ రూపు చూస్తావు, మన బిడ్డ పేరు పెట్టినావు బామ. ఓ 6 నెలల బిడ్డ అయినా పాడేది చూడవా, ఓ ఏడాది బిడ్డ అయినా నడక నడిచేది చూడవా. ఇక బామ రాయే బామ, ఇక బామ చంద్రవతి, ఇక నీ ప్రాణం పోతే నీ బతుకు లేను, నేను మగబాయి గండి, ఇక నేను ఉండను బామా, నాకు మొదలే మూతుకాయే, నాకు సంతమైనదానే బామా.
బామరావే బామ, బామ చంద్రావతి, నీ ప్రాణం పోతే నేను బతకాలేను. మగబాయి గాని నేను ఉండను బామ.
నువ్వు బామా చంద్రమతి దేవి, గోయములకు ఒక్క మాట చెప్పు నాయనా యమధర్మరాజా, నీ భూమి మీద నాలుగు వద్దులున్నా నా బిడ్డను దాదుకుంటా, నా పిల్లగన్న దాదుకుంటా, నా అంతుకు నా భర్త వత్తడు, నా భర్తను తీసుకోబొమ్మని ఒక్క మాట చెప్పుతే ఇక నీ అంతుకు నేను, నీ అంతుకు నేను, ఇక నేను పోతా బామా.
నీ అంతకు నేను, నీ అంతకు నేను, నేను పోతా బాబా.
ఇక ఎవరన్నా తోటి ఇక మాట చెప్పలేవా, మాట చెప్పలేవా
ఎవరితోటి మాట చెప్పాలేవా, మాట చెప్పాలేవా?
ఓ నాదా ప్రాణేశ్వరా, ఎల్ల వచ్చిన వాళ్ళతోని నాకు బదులు నువ్వు పోతనంటున్నవే నాదా. అందుకే అంటారు నాదా, మెడకు పడ్డ పాము కరవక తప్పదంటారు, కానున్న కార్యము కాక తప్పదంటారు నాదా. ఇవల్లడి కాలము లోపల ఆ కన్న తండ్రి ప్రాణం పోయినట్టు నా ప్రాణం పోతున్నది.
బామా.
ఆ కన్న తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉండబడికే ఆ కన్న తండ్రి చచ్చిపోయినాడు కలకల కలకల కన్నీరు తీసిండు నాదా. నాదా నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, మన ఇద్దరు కొడుకులు పైలవు నాదా, మన బిడ్డ పైలవు నాదా, నేను చచ్చిపోయినాక రాదా ఇయ్యా మరలగాయినా మళ్ళ వెళ్ళినాదా ఆ చేసుకోకు నాదో
నేను పోతాయున్నా, వెళ్ళిపోతాయున్నా, మారలకమైనా మన పెళ్ళినాదా తెలుగునాదా.
నాదా ప్రాణేశ్వరా, నిన్ను చచ్చిపోయినాక రాదా నువ్వు మారలాగా వాడబోకు నాదా, మళ్ళ పెళ్లి చేసుకోకయ్యా. మారు వాడు వచ్చిన ఆడిదానికి మాటలు ఎక్కువ అంటారు నాదా. ఇయ్యా మారు లగ్గ వాడరాని ఓ నాదా,
మారలక వాడరాని ఓనాదా,
మళ్ళ పెళ్లి చేసుకోను ఓ నాదా.
ఈ మల్ల పెళ్ళి ఎల్లుకోన ఓనాదా,
ఇయ్యా చేతుల చెయ్యెత్తగానే ఓ
ఓనాదా
నా చేతులు చెయ్యెత్తగానే ఓనాదా,
నాదో నాదా నా ప్రాణం వెళ్ళిపోవు ఓ నాదా.
నా ప్రాణం వెళ్ళిపోవే ఓనాదా.
ఇయ బామ రాయే బామ, ఇయ బామ చంద్రవాజే బామా, నేను మారులక్క మాడలేను, మళ్ళా నేను పెళ్లి చేసుకోను బామ.
బామరావే బామా, బామచంద్రావతి,
ఇక నీ తోడు నా తోడు కాదే నా భార్య,
నీ తోడు కాదే నా భార్య,
మన ముగ్గురు పిల్లల తోడు ఓ బామ,
మన ముగ్గురు పిల్లల తోడే బామ,
ఇక ముగ్గురు పిల్లల తోడు నా భార్య,
ముగ్గురు పిల్లల తోడు నా భార్య,
నేను మారులక్క మాడరాని ఓ బామ.
నీ మాటల వాడరాని ఓ బామ.
ఇక చేతుల చేసినాడు ఓ
చేసుకున్న భర్త ఏనాడు చేతి లోపల చెయ్యంగానే నాదాయిగా నా ప్రాణం పోతున్నదాని ఈ ఆ భర్త పాదాల కాడ ఓ దేవుడు విలవీల పట్టుకొని ఆ తల్లిరా భర్త పాదాల కాడ ప్రాణాలు విడుతున్నది.
విలవిల కొట్టుకోని భర్త ప్రాణాల కాడ ప్రాణాలు వదిలిందే నవ్వా. చంద్రసేన మహారాజు బాయముఖము చూసెనా ఓ యవ్వా. ఓ బామా చంద్రవతి దేవి, నువ్వు నా కళ్ళ ముంగట బామా, నువ్వు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మరణం అయిపోతివా. మన బిడ్డ ఏడుతుంది బామా, మన బిడ్డ బాల గురుకు మన బిడ్డ బాధలాడుతుంది. లేలమ్మాని భార్యను లేపుతున్నాడే అమ్మా. ఓ బామా చంద్రమతి దేవి, నువ్వు ప్రేమగల్ల భార్య వాని పెళ్లి నేను చేసుకున్నా, భ్రమగల్ల భార్య వాని భ్రమతోడి లగ్గమాడినే బామా. నీవన్నగాన రాదు, నీ రూపుగాన రాదు, నిన్ను నేను ఎట్లా మరిచిపోతున్నో. ఓ బామా. చంద్రమతి దేవి, నన్ను భార్య లేని మగవాణ్ణి చేసినవా, నీ పేగు తీసి నమిడికేసి పీనవా, నీ భుజం.